మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపిన వైయస్సార్సీపీ నేతలు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శాసనమండలి పక్ష నేత బొత్స సత్యనారాయణ, మాజీ పార్లమెంట్ సభ్యురాలు బొత్స ఝాన్సీ, జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ నివాళులర్పించారు. దేశం గొప్ప నేతను కోల్పోయింది. అన్ని రంగాల్లో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారు. పనికి ఆహార పథకాన్ని తీసుకుని వచ్చి పేదల కడుపు నింపారు. రాజకీయాలకు అతీతంగా దేశం కోసం పనిచేసిన గొప్ప వ్యక్తి. ఆయన మరణం దేశానికి తీరని లోటు. దేశ చిత్రపటాన్ని ప్రపంచంలో నిలిపిన వ్యక్తి మన్మోహన్ సింగ్. సంస్కరణల వారధి మన్మోహన్ సింగ్. ఆయన మరణం దేశానికి తీరని లోటు. ఆయన సంస్కరణలు దేశానికి రాబోయే తరానికి ఎంతో ఉపయోగం. ఆయన దేశానికి సేవలు మరువలేం. స్టీల్ ప్లాంట్ విస్తరణకు ఎంతో కృషి చేశారు. వినాయక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం కాకుండా కాపాడారు. నేను ఏ పార్టీ ఆయన సేవలను ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇండియాను గ్లోబల్ పవర్గా చేసిన ఘనత మన్మోహన్ సింగ్కు దక్కుతుంది. అనేక ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. ఆయన మరణం దేశానికి తీరని లోటు. మన్మోహన్ సింగ్ గొప్ప దేశభక్తుడు. దేశంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. దేశ అభివృద్ధి కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చారు మన్మోహన్. ప్రధానిగా ఉన్నప్పుడే అణు ఒప్పందం జరిగింది. గ్రామీణ దేశ ఆర్థిక వ్యవస్థను ఆయన తన సంస్కరణలతో మార్చారు.
మన్మోహన్ సింగ్ గారికి ఇప్పుడు నివాళులు అర్పించుకున్నాం. అందరం కలిసి ఆయన స్మరించుకున్నాం. ఒక మహోన్నత వ్యక్తిని ఈ దేశం కోల్పోయింది. ఇప్పుడే నాకంటే ముందు మాట్లాడిన మన అమర్ కానీ, రవీంద్రబాబు గారు కానీ, రవిబాబు గారు కానీ, ఆయన చేసిన సంస్కరణలు కానీ, ఆయన చేసిన కృషి కానీ అన్నీ కూడా ఆయన చెప్పారు. ఈ దేశంలో ఎంతమంది ప్రధానులు చేసి చూసాం మనం. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో యూనిక్ అయితే ఈయన అన్నింటిలోనూ ఆ ఒక రంగమా, రెండో ఒక రంగమా, అది అది ఆర్థిక రంగమా, వ్యవసాయ రంగమా, లేకపోతే ఇంకొక రంగమా అనేది కాకుండా ప్రపంచ దేశం యావత్తు ఏది అవసరమో, ప్రజలకు ఏది అవసరమో, ఆ రోజున్న వంద కోట్ల మందికి ఏది అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన సంస్కరణలు చేశారు. ఈరోజు పేదవాడికి ఇస్తున్న పనికి ఆహార ఉపాధి పథకం ఉంది, ఎన్ఆర్జీఎస్. ఆ పథకాన్ని తీసుకొచ్చి ఏదైతే మా మా సగటున్న మనిషికి కానీ సామాన్యుడికి ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలి, ప్రతిరోజు కూడా ఆకలితో ఎవరు కూడా ఆకలి మంటలతో చ ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలన్న ఆలోచనతోని ఆ రోజు ఆయన తీసుకొచ్చిన ఈ పథకం ఇవాళ దేశం అంతా కూడా ఇవాళ కొనసాగుతున్న సందర్భాన్ని కానీ, లేదు దేశంలో ఒకే యూనిక్ కోడ్ ఉండాలని చెప్పి అందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఆ భారతదేశంలో జరుగుతున్న నేపథ్యం కానీ, లేదా ఆర్థిక సంస్కరణలు కానీ, ఏ అంశాన్ని తీసుకున్నా సరే ఒకటి కాదు రెండు కాదు ఇవాళ. అందుకే ఇందాక పెద్దలు చెప్పినట్లు యావత్తు రాజకీయాలకు అతీతంగా రాజకీయం అనేది ఇవాళ ప్రధానమంత్రులు వస్తుంటారు వెళ్తుంటారు, కానీ ఒక ప్రధానమంత్రి రాజకీయాలకి తో ఈ మీ ఎన్నికల్లో చూస్తున్నాం రాజకీయాల్ని.
రాజకీయాలతో ముడిపడి ఉన్నారు. కానీ రాజకీయాలకు అతీతంగా నాకు దేశమే ముఖ్యం, నాకు దేశ ప్రజలే ముఖ్యం అని అనేది. ముఖ్యంగా మన భారతదేశాన్ని తీసుకుంటే భారతదేశానికి ఒక్కటే సాధ్యం ఈ ప్రపంచ దేశాల్లో. ఒక ఆర్థిక శాస్త్రవేత్త ప్రధానమంత్రిని, ఒక శాస్త్రవేత్త నుంచి భారత రాష్ట్రపతిని చేసిన మరి ఘనత ఈ దేశంలో మన ఒక్క భారతదేశానికి ఉంది ఇవాళ ప్రపంచ దేశాలు. మరి ఒక్కసారి అలాంటి నేపథ్యంలో ఇవాళ మరి వారు లేని లోటు చాలా తీరని లోటుని లోటుని వారి తాలూకా శుభ స్మృతికి మనందరం కూడా చింతిస్తూ ఇవాళ ఆయన ఆత్మశాంతికి చేకూరాలని, ఆయన తాలూకా ఆశయాలకి ప్రతి ఒక్కరూ కూడా వారి వంతు వారి వంతున వారికి వచ్చిన విధంగా వారికి వారి దైనందిన జీవితంలో వారికి దో దోచిన విధంగా వారు దాంట్లో ఆ స్ఫూర్తితో పనిచేయాలని మరి మరి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, వారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తెలియజేస్తూ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, అలాగే గౌరవ శాసనమండలి సభ్యులు రవీంద్రబాబు గారు, రవిబాబు గారు, అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు అందరం కూడా ఈరోజు రావడం, వారికి ఆ, వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, వారు ముఖ్యంగా దేశానికి చేసినటువంటి సేవలు, మన విశాఖపట్నానికి వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ సంబంధించి కానీ, లేదా స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించి కానీ, లేదా బిహెచ్పివిని బిహెచ్ఏలో విలీనం చేసినటువంటి దానికి కానీ, లేదా షిప్ యార్డ్ని ఆ రోజు నష్టాల బాట నుంచి బయటపడేసేటువంటి కార్యక్రమంలో కానీ, లేదా కొత్త ఇన్స్టిట్యూషన్స్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి దాంట్లో కానీ వారు ఆ, చేసినటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ కూడా ఈ ప్రాంతం గుర్తుపెట్టుకుంటాయి. వారు ఏ పార్టీ అయినప్పటికీ ఆయన ఒక స్టేట్స్మెన్ గా, ఒక ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కాకుండా ఈ దేశం దేశానికి ఆ, ఉన్నటువంటి కొంతమంది ముఖ్య వ్యక్తుల్లో ఎలా అయితే మనం సైన్స్ లో అబ్దుల్ కలాం గారిని మనం కీర్తించుకుంటామో, అలాగే ఈరోజు ఎకనామిక్ రిఫార్మ్స్ లో దేశానికి ఫైనాన్షియల్ రిఫార్మ్స్ లో వారు చేసినటువంటి నిర్ణయాలు ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో నిలబెట్టాయి. ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడేటువంటి దానికి ఈరోజు భారతదేశం ముందుందని అంటే కేవలం ఆ రోజు వారు ఫైనాన్స్ మినిస్టర్ గా తీసుకు తీసుకొచ్చినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలాగే వారు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసినటువంటి నిర్ణయాలు ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో పెట్టాయనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అందుకే దేశవ్యాప్తంగా ఈరోజు వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని ఈరోజు నూట నలభై కోట్ల మంది ప్రజలు కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. అటువంటి గొప్ప నాయకుడిని మనం కోల్పోయాం, గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయాం అనేటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. తప్పకుండా వారి ఆశయాలకి, వారి ఆలోచనలకి, వారి దేశానికి చేసినటువంటి సేవలకి, వారి అన్ని ఆలోచనల్ని నాయకులంగా అందరం కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందుకు వెళ్ళేటువంటి దాంట్లో తప్పకుండా వారి ఆ వారు చూపించినటువంటి ఆశయాల్ని తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ వారి మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తపరుస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా ఈరోజు ఈ ప్రాంతం నుంచి ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మండల ప్రతిపక్ష నేత.